అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో దానికి రూల్స్ విడుదల చేయడం జరిగింది. కొత్త రూల్స్, ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మధ్యలో వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. మేము చాలా కష్టపడుతున్నాం, మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మన ఛానల్ కోసం కొన్ని ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ ఇవ్వడం కోసం డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. కొన్ని ఇంపార్టెంట్ లింక్స్ అన్ని కూడా నేను అందులో ఇస్తాను, అప్పుడు మీరు అందులో చూసుకోవచ్చు. ఓకే, చూడండి, మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న తణుకు పట్టణానికి రావడం జరిగింది. అక్కడ ప్రశ్నించారనమాట, తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు వేస్తారని అంటే ఇప్పటి వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు వచ్చే విద్యా సంవత్సరం, వచ్చే విద్యా సంవత్సరం అంటూ చెప్పడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా సూటిగా చెప్పారు, మే నెలలో స్కూళ్ళు తెరిచే ముందు తల్లికి వందనం డబ్బులు వేస్తామని తెలియజేయడం జరిగింది. దీనికోసం 9,407 కోట్లు మేము కేటాయించాం. జగన్ ఉన్నప్పుడు ఓన్లీ 5,000 కోట్లే కేటాయించాడు. సో ఇప్పుడు ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలు కూడా 15,000 వేస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వారి నోటంట చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి ఏమైనా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయా అని అంటే ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ లేవని అయితే అంటున్నారు. మరి అప్లికేషన్ టయానికి ఏదైనా రూల్స్ రెగ్యులేషన్స్ విడుదల చేస్తారో లేదో చూడాలి. ఎందుకంటే పోయినసారి ముందు 15,000, 14,000, 13,000 అలాగే ఇచ్చారు. ఆ తర్వాత కూడా 75% హాజరు పెట్టారు. అలాగే ఖచ్చితంగా గవర్నమెంట్ రిజిస్టర్డ్ స్కూల్లో మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది. సో 75% హాజరు, అలాగే బిలో పావర్టీకి చెందిన వారైతేనే వారికి డబ్బులు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం ఇప్పుడున్న తెలుగుదేశం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో వీళ్ళు ఎటువంటి రూల్స్ అన్ని పెడతారా, దీనికి ఎటువంటి నిబంధనలు లేవని అయితే మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది. నిబంధనలు లేవన్నప్పుడు చదువుకున్న పిల్లలందరికీ కూడా వేయాల్సి అయితే ఉంటుంది. సో 75% హాజరు అనేది వాళ్ళు పట్టించుకోకూడదు. చదువుకున్న ప్రతి పిల్లోడికి, ప్రతి పిల్లకి కూడా ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురికి వేస్తామని అంటున్నారు. సో ఇది ప్రభుత్వం చేసినట్లయితే మీకు ఎటువంటి రూల్స్ ఉండవు. లేదు ఆ టయానికి తగ్గించడానికి ఎటువంటి అవకాశం ఉందని అంటే 75% హాజరు, ration card, Aadhaar card linking, below poverty, income tax, white plate, tractor ఇలాంటివన్నీ కూడా రూల్స్ తీసుకురావడం అయితే జరుగుతాయి. చూద్దాం, మే నెల కాబట్టి మనకి ఇప్పుడు ఈ మార్చి అయిపోగానే ఏప్రిల్ నెల అప్లికేషన్స్ మొదలైతే అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతాను. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది లింక్. Thank you.